పత్రికా విలేకరులకి ప్రకాశం జిల్లా యానాదిక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నామండి మాది ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా పామూరు మండలంలోని నుచ్చుపాద మోపాడు రిజర్వాయర్ ఉందండి అది వచ్చేసి దాదాపు ఏడు వందల హెక్టార్లు విస్తీర్ణం కలిగినటువంటి చెరువు అయింది ఆ చెరువులో దాదాపు ఏడు వందల మంది నలుగురు సభ్యుల్ని దాంట్లో మత్స్యకారులుగా చేపలు పట్టుకోవడానికి అవకాశం కల్పించవచ్చు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అగ్ర కులాలకు చెందినటువంటి వాళ్ళు దాన్ని పరిపాలిస్తా ఆ చెరువులో ఎవరు అరువులైనటువంటి గిరిజనులు కానీ అరువులేనటువంటి మత్స్యకారులను కానీ దాంట్లో లైసెన్సులు లేకుండా ఒక ముప్పై మంది మాత్రం దాన్ని అతిమా చేస్తున్నారు ఇది అరువులైనటువంటి గిరిజనులకి చేపలు పట్టుకుని మత్స్యకారులకు ఇవ్వాలని మేము దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తా ఉన్నారు అయితే గత ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు స్పందించారు అలాగే మా మీద కోర్టుకి వెళ్ళి హైకోర్టులో వాళ్ళకి ఇవ్వటానికి లేదని వాదిచ్చారు ఇతరులు ఆ టైనా మేము కూడా హైకోర్టుకు వెళ్తే హైకోర్టు వారు కూడా సదుద్దేశంతో సంధించి అర్హులైనటువంటి గిరిజనులు కాబట్టి అర్హులుగా ఉన్నటువంటి చేపలు పట్టుకున్న మత్స్యకారులకు మాత్రం దాంట్లో లైసెన్స్లు ఇవ్వాలని చెప్పారండి ఆ ఉద్దేశంతో ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు అప్పుడు మాజీ దినేష్ కుమార్ గారు అక్కడతోటి జిల్లా మత్స్యశాఖ వారిని దీంట్లో వాడి ద్వారా స్కిల్ టెస్ట్ నిర్వహించారు అంటే నైపుణ్యత టెస్ట్ నిర్వహించారు ఆ టెస్ట్లో రెండు వందల నలభై మంది సభ్యులు దాంట్లో పాల్గొన్నారు దాంట్లో ఎంతమంది ఇప్పటికి సెలెక్ట్ అయ్యారు అనేది గడిచిన నాలుగు నెలలు అవుతుందండి స్కిల్ టెస్ట్ జరిపి హైకోర్టు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు నెలలోపే స్కిల్ టెస్ట్ జరిపి రిజల్ట్ హైకోర్టు ప్రకటించి ఆ సభ్యులకు దాంట్లో లైసెన్సులు ఇచ్చి షేర్దానం కట్టించాలి కానీ ప్రకాశం జిల్లా మత్స్యకార అధికారులు మాత్రం ఆ దిశలో పోకుండా వాళ్ళు ఇచ్చినటువంటి ముడుపులు లంచాలు తీసుకొని ఎటువంటి పరిస్థితుల్లో అరువులేని గిరిజనుల పేర్లు ప్రకటించకుండా వాళ్ళకి దాంట్లో లైసెన్స్ ఇవ్వకుండా వాళ్ళు స్వార్థం కోసం రోజుకు ఒక కారణం చెప్పి వీళ్ళని వెనకేస్తున్నారండి ఈ క్రమంలో మేము కొత్తగా వచ్చేటువంటి కలెక్టర్ గారు కూడా మూడు నాలుగు సార్లు వినిపించాం వాళ్ళకి అసలీ కాలం అయిపోయింది ఆరో నెల ముప్పై తారీఖుతోటి తోటి అసలీ కాలం అయిపోయింది కాబట్టి వాళ్ళని చేపలు పట్టకుండా ఆపండి అని చెప్పి మేము కలెక్టర్ గారి ద్వారా చెప్పించినా ఇక్కడ కలెక్టర్ గారికి మాకు అలాగే నేను చెబుతున్నారు ఆడికి వెళ్ళి రాత్రిపూట అక్రమంగా చేపలు పట్టిస్తున్నారు ఆ చెరువు గట్ల మినకెవరైనా ఆనాథలు కానీ గిరిజనులు కానీ వెళ్తే వాళ్ళని కొట్టి చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ విషయం మేము మర్చి ఒకవారికి ఎన్నిసార్లు తెలియజేసినా వాళ్ళు పట్టించుకోవట్లేదు కారణం ఏంటంటే వాళ్ళు డబ్బులు తీసుకొని అమ్ముడు పోయారు అనేది వాస్తవం మాకు తేలింది కాబట్టి మాకు ఇంకా ఎటువంటి దత్యంతరం లేదు కాబట్టి మేము ఇక రోడ్డెక్కి మా గోడు వినిపించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక రెండు వందల మంది సభ్యులని పామూరుపురం ఆ పరిశీలన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు అలాగే మత్స్యకారులు బెస్తవారులు మేము కలుపుకొని ఈరోజు కలెక్టరేట్ కాడ ధర్నా నిర్వహించాము కాబట్టి మేము ఒకటే చదువుతున్నాం గౌరవ ప్రకాశ జిల్లా కలెక్టర్ వారా గౌరవ మత్స్య అధికారులారా ఇప్పటికైనా నిజాన్ని నిర్భయంగా మీరు ఒప్పుకునే విధంగా మాకు మీరు జరిపిన స్కిల్ టెస్ట్లో అరువులైన పేర్లు ప్రకటించి మా మా గిరిజనులు అయినటువంటి అరువులకి ఆ సొసైటీలో సభ్యత్వాలు ఇచ్చి ఆ చెరువులో చేపలు పట్టుకునే అవకాశాన్ని కల్పించాలని కోరుతున్నాం ఇలా మీరు చేయలేని పక్షాన దీన్ని మేము రాష్ట్ర మత్స్యశాఖ అధికార వద్ద మేము ముట్టడి కార్యక్రమం త్వరలోనే తీసుకొని అలాగే దీక్ష తీసుకొని మా హక్కులు సాధించుకోవటం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ విషయాన్ని పత్రిక ద్వారా మేము అందరికి తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ కనిగిరి నియోజకవర్గం పామూరు మండలం నృత్యపద జాలల సహకార నందు బోపా రిజర్వాయర్ కలదు ఆ రిజర్వాయర్లో గత నలభై సంవత్సరాల నుంచి కూడా కొత్తగా సభ్యత్వాలు జరక్క మన మత్స్యకారులు బెస్తవారు మరియు ఎస్టీ యానాది మా తోటి కులస్తులైనటువంటి ఏనాది వారికి సభ్యత్వాలు ఇంతవరకు జరగలేదు జరగక మేము చాలా నష్టపోతున్నాం అంటే మత్స్య సంపద కానీ ఆ మోపాటి రిజర్వాయర్ కింద ఒక ఎనిమిది చెరువులు అనుసంధానం ఉన్నాయి ఆ ఎనిమిది చెరువులు కానీ మా మత్స్యకారులందరికీ కూడా సభ్యత్వాలు కలిగించి దాంట్లో కానీ సభ్యత్వాలు కలిగిస్తే మత్స్యకారులందరూ కూడా లబ్ధి పొందుతారు అలాగే ఈరోజు మంది జీవ వాళ్ళ జీవనాధి చేపల వృత్తి లేకుండా మత్స్యకారులందరూ కూడా మత్స్యకారులు యానాది సోదరులు అందరూ కూడా మన గిరిజన సోదరులు ఇతర రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతున్నారు బొగ్గుగొట్టే బొగ్గు కర్ర కొట్టే కార్యక్రమం ఇట్లా వలసలకు వెళ్ళ వెళ్లాల్సిన పరిస్థితి అలా అని గత సంవత్సరం మన కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లాము మత్స్య కమిషనర్ గారికి స్కిల్ టెస్ట్ జరిగించి నిర్వహించి మత్స్యకారులకి మరియు ఎస్టీ ఏనాది సోదరులు సోదరులందరికీ కూడా సుమారు ఒగ్గంపల్లి సిఎస్పురం పామురు మండలం చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా లబ్ధి పొందుతారని కమిషన్ గారు ఆర్డర్ ఇచ్చారు స్కిల్ జరిపించి అందరికీ కూడా అర్హులైన పద్దెనిమిది సంవత్సరాలు నేను ప్రతి ఒక్క మత్స్యకారుల కుటుంబాలందరికీ కూడా సభ్యత్వాలు కల్పించమని అప్పుడు కమిషన్ గారు ఆర్డర్ ఇచ్చారు అయినా కానీ అప్పటి నుంచి కూడా మన ప్రకాశం జిల్లా మత్స్యశాఖ జేడి గారు దాన్ని కాలయాపనం చేస్తూ మత్స్యకారులకి పొట్ట కొడుతూ ఉన్నారు తర్వాత హైకోర్టుకి ఆర్డర్ ఆర్డర్కి వెళ్ళాం హైకోర్టు ఆర్డర్ కూడా మాకు సొసైటీ సభ్యత్వాల అందరికీ కల్పించాలి అని హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా దాన్ని కేవలం వాళ్ళు కాలాయాపం చేస్తారన్నారు తర్వాత మన జాయింట్గా మన కలెక్టర్ దినేష్ కుమార్ గారి గతంలో కలిశాము కలిసిన తర్వాత అప్పుడు ఎంఆర్టీ మత్స్యశాఖ అధికారిని పిలిపించి మార్చి పదకొండవ తేదీ స్కిల్ టెస్ట్ నిర్వహించండి ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి నిర్వహించండి అని అన్నారు అక్కడ ఐదు రోజులు నిర్వహించాము రెండు వందల నలభై మంది పాల్గొన్నారు ఆ పాల్గొన్న తర్వాత నుంచి కూడా వాళ్ళకి ఆ సెలెక్ట్ అయిన వాళ్ళకి లైసెన్స్ కట్టుకొని మత్స్యశాఖలో మున్సిపల్ సొసైటీలో సభ్యత్వాలు కల్పిస్తారు అనుకున్నాం కానీ ఇంతవరకు వాళ్ళు కాలం నాలుగు నెలల నుంచి కూడా కాలాయాపన చేస్తున్నారు మేము గత రెండు మూడు నుంచి వస్తా ఉన్నా పోతామని ఏదో వాళ్ళు సమాధానం చెప్తున్నారు అలాగే ఇప్పుడు మన లక్ష్మే గారు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే పాత్రిక మిత్రులు కూడా మా మీడియా ద్వారా కూడా మత్స్యకారులు గిరిజనులు ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నారు దీన్ని మీరు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి మేము అడిగింది ఏంటి మా హక్కు అన్నమాట హక్కులు ఎవరి హక్కులు వాళ్ళకు ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా మత్స్యకారులకి సభ్యతలు మేము అడుగుతున్నాం కానీ దాన్ని కొంతమంది మత్స్యశాఖ జేడి గారు అగ్రగోళం కలుపుకొని మోపాడు విజయవాడ వాళ్ళకి పట్టం కట్టడం జరిగింది అందువల్ల మత్స్యకారులు చాలా ఇబ్బంది పోతున్నాం చాలా నష్టపోతున్నాం మీడియా తరఫున కూడా మీరు కూడా మా బాధలన్నీ కూడా తెలియపరుస్తారని తెలియజేస్తున్నాం మిత్రులందరికీ మా గిరిజనులందరి తరఫున గిరిజన ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను నా పేరు సైదా నాయక్ నేను గిరిజన ప్రజా సమ్య ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నా ప్రకాశం జిల్లా పామూరు మండలం మోపాడు గ్రామంలో ఉన్నటువంటి ఈ రిజర్వాయర్ పైన దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి జీవనం కొనసాగిస్తున్నటువంటి మా గిరిజన యానాదులు ఎవరైతే ఉన్నారో వారికి సభ్యత్వం కల్పించమని గతంలో కూడా ఇట్లాగే మత్స్యశాఖ కమిషన్ కావచ్చు కలెక్టర్ కలెక్టర్ గారికి కావచ్చు అనేక విన్నతులు వినిపించుకోవడం జరిగింది ఆ సందర్భంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మత్స్యశాఖ వాళ్ళు స్కిల్ స్కిల్ డెవలప్మెంటు ఇవన్నీ జరిపి వారికి కంపల్సరీగా వీళ్ళు అర్హులు వీళ్ళకి లైసెన్సులు ఇవ్వచ్చని చెప్పేసి ఆ మాట చెప్పకుండా పైన కక్ష సాధింపు కోసము అక్కడ ఉన్నటటువంటి అగ్ర కులస్తులతో చేతులు కలిపి అవినీతికి అలవాటు పడినటటువంటి మత్స్యశాఖ జేడీ ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి అక్కడ ఇల్లు నాన్ లోకల్గా ఉన్నారని చెప్పే ఉద్దేశంతో మమ్మల్ని అన్యాయానికి గురి చేయడం జరిగింది ఆ తర్వాత మేము ధర్నాలు చేశాము రాస్త చేశాము అందరికీ విన్ విన్నపాలు వినిపించుకున్న తర్వాత కూడా స్టేట్ స్టేట్ కమిషన్ చైర్మన్ గారికి కూడా మేము విన్నతలు ఇచ్చుకున్న సందర్భంలో గౌరవ స్టేట్ కమిషన్ ఆ రిజర్వాయర్ను దగ్గరగా పరిశీలించి ఆ రిజర్వాయర్ను కూడా పరిశీలించి అక్కడ యానాదులు కుటుంబాలు ఇక్కడ ఏనాదుల కుటుంబాలు ఇక్కడ వారి స్థితిగతులను కూడా పరిశీలించి గౌరవ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో మార్కాపురం అక్కడ రియ్యూ మీటింగ్ కూడా జరిపి వారిని ఇమ్మీడియట్లుగా మీరు లైసెన్సులు ఇవ్వాలని చెప్పేసి గౌరవ కమిషన్ కూడా వారిని ఆదేశాలు జారీ చేస్తే వారి మాటలను కూడా లెక్క చేయకుండా ఈ మత్స్యశాఖ వారు వాళ్ళ వారి మత్స్యశాఖ వారి రాజ్యాంగాన్ని నడుపుతూ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ఎవరైతే ఉన్నారో నిజమైనటువంటి యానాదులకి వారిని అన్యాయం చేసేటటువంటి చర్య జరిగింది ఎందుకంటే మాకు ఈ మైదాన ప్రాంతంలో దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది జనాభా ఉన్నా కానీ మాకు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్సీ కానీ లేకపోవడం మా దురదృష్టవకరం అదే మా కమ్యూనిటీకి సంబంధించినటటువంటి వారు ఉంటే మా బాధలు వారికి చెప్పుకుంటే ఇమీడియట్లుగా ఈ సమస్యను పరిష్కారం చేసేవాళ్ళు కాబట్టి గౌరవ కలెక్టర్ గారే మాకు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ గౌరవ కలెక్టర్ గారే మాకు దేవుడు కాబట్టి ఈ ఈ ఈ సమస్యని ఇమీడియట్లుగా ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటటువంటి గౌరవ కలెక్టర్ గారు అన్సారియా మేడం గారు దృష్టికి తీసుకెళ్తాం ఈ సమస్యను ఇమీడియట్గా పరిశీలించి ఇమీడియట్గా మా మా అందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను